అన్నా.
అంటే చాలామంది వాట్సాప్ మెసేజ్లు పెడుతున్నారు పెద్దోళ్ళు అందరూ.
అవునన్నా, నాకు అలాగే వచ్చింది. ఈ వార్త అబద్ధమని అనిపిస్తే బాగున్ను అని జీర్ణించుకోలేక మీకు సరైన సమాచారం మీ దగ్గరకు వస్తుంది కదన్నా.
రా అమ్మాయి ఎవరో పెట్టారు నాకు.
అన్న
నేను తనకు కాల్ చేస్తామంటే మీటింగ్లో ఉన్నానండి అన్నారు.
అన్న
తర్వాత జాన్ ఇజ్రాయల్ అని Nidadavolu one of the director,
అన్న అన్న
ఆయన మెసేజ్ పెట్టి ఇలా మీటింగ్ అయిన వెంటనే స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, ట్రీట్మెంట్ అందకుండగానే చనిపోయారు అన్నారు.
అయ్యి బాబు చనిపోయారు అంటున్నారన్న.
చనిపోయారు,
ఫేక్ న్యూస్ అన్నట్టుగా వస్తే బాగుండు అన్న.
చాలా బ్యాడ్.
ఫోన్ చేస్తున్నానన్న జోసఫ్ అన్నకి, అది స్విచ్ ఆఫ్ వస్తుంది ఆ నెంబరు.
రెండు నెంబర్లు పనిచేయట్లేదు, రెండు నెంబర్లు పనిచేయట్లేదు,
అవునండి అన్న, అవునండి అన్న.
రెండు పనిచేయట్లేదు. నేను మరలా పూర్తి వివరాలు కనుక్కొని ఒకవేళ మనం బయలుదేరే అవకాశం ఉంటే చెప్తాను నేను.
చెప్పండి అన్న, నేను కూడా వస్తానన్న.
ఓకే అమ్మ, అలాగే.
Thank you అన్న, thank you అన్న.
ఓకే అమ్మ, అలాగే, మంచిది.